Hi friends, how are you? Please subscribe my channel, please like my videos, please share my videos. Okay friends, junior N T R గురించి మాట్లాడుతూ మ్యాన్ ఆఫ్ మేనర్స్ ఎన్టీఆర్ హీరోగా ఇప్పుడు పలు భారీ సినిమాలు చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే వీటికి ముందు తాను చేసిన గ్లోబల్ సెన్సేషనల్ హిట్ చిత్రం త్రిబుల్ ఆర్లో తాను గ్లోబల్ లెవెల్లో మంచి ఫేమ్ను అందుకున్నాడు. ఇలా అనేక మంది హాలీవుడ్ నటులు, దర్శకులు కూడా తారక్పై కామెంట్స్ చేయడం జరిగింది. మరి లేటెస్ట్గా హాలీవుడ్ భారీ హిట్ చిత్రం బ్లాక్ ఆఫ్ పాంథర్ నటుడు మైకేల్ ఎన్టీఆర్పై తన స్పిన్నర్ ప్రమోషన్లో మాట్లాడడం జరిగింది. ఇలా తనకి ఎన్టీఆర్కి మధ్య ఆస్కార్లో జరిగిన మాటలు తాను రివీల్ చేశాడు. జూనియర్ ఎన్టీఆర్ ఆస్కార్ సమయంలో ఒకసారి కలిశాను, అతను బాస్కెట్ బాల్ ఆడడం అంటే ఎంతో ఇష్టం అని చెప్పాడు అని బ్లాక్ పాంథర్ నటుడు మనతో షేర్ చేసుకోవడం ఇప్పుడు మంచి ఆసక్తిగా మారింది. దీనితో తన కామెంట్స్ ఇప్పుడు ఎన్టీఆర్ అభిమానుల్లో వైరల్గా మారాయి. అయితే జూనియర్ ఎన్టీఆర్ ఇటీవల జపాన్ పర్యటన నుండి ఒక చిరస్మరణీయ అనుభవాన్ని పంచుకున్నారు. అక్కడ ఒక జపాన్ అభిమాని తన త్రిబుల్ ఆర్ చిత్రం చూసిన తర్వాత తెలుగు నేర్చుకున్నారని వెల్లడించాడు. అయితే రాజమౌళి గారు ఎన్టీఆర్ గురించి మాట్లాడు, త్రిబుల్ ఆర్ రోమాలు నిక్కబొడుచుకునే పాట సన్నివేశం అనగానే చాలామందికి మొదట గుర్తుకొచ్చేది కొమరం భీముడో సాంగ్. ఈ పాటలో జూనియర్ ఎన్టీఆర్ను చిత్రహింసలు పెడుతున్నా అతను ప్రజలను ఒకటి చేసేందుకు ప్రయత్నించడం, ఈ క్రమంలో ఆయన పలికించే భావోద్వేగాలు నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఆ సమయంలో తారక్ను చూస్తే ఏదో పూనకం వచ్చినట్లే కనిపించాడు అని దర్శకధీరుడు రాజమౌళి గారు చెప్పారు. జపాన్లో R R triple R behind and beyond documentary ప్రమోషన్లో రాజమౌళి గారు మాట్లాడుతూ కొమరం భీముడో పాట షూటింగ్ చాలా ఈజీగా అయిపోయింది. ఎందుకంటే తారక్ పోషించిన పాత్ర తాలూకు ఆత్మ అతడిలో ప్రవేశించినట్టుగా యాక్ట్ చేశాడు. అతడు అద్భుతమైన నటుడని మన అందరికీ తెలుసు. ఈ పాటలో మాత్రం మరో స్థాయిలో నటించాడు. తనిచ్చే ఒక్కొక్క ఎక్స్ప్రెషన్స్, నుదుటిపై కండరాల కదలిక అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాయి. నేను కేవలం కెమెరాను అతడి ముఖం మీద పెట్టి పాట ప్లే చేశానంతే. చివరికి ఆ పర్ఫార్మెన్స్ అద్భుతంగా వచ్చింది. ఈ విషయంలో కొరియోగ్రాఫర్ ప్రేమ్ రక్షిత్ కూడా క్రెడిట్ ఇవ్వాల్సిందే. అతను ఎలాగా కట్టేయాలో, ఎలాగా గాల్లో వేలాడదీయాలో ఇలా అన్నిటినీ తను చాలా బాగా కొరియోగ్రాఫ్ చేశాడని రాజమౌళి గారు మెచ్చుకున్నాడు. అయితే కళ్యాణ్ రామ్ గారు వరుస ఇంటర్వ్యూలతో బిజీగా ఉన్నారు. హీరో కళ్యాణ్ రామ్ గారు Arjun son of Vyjayanthi movies ఇంటర్వ్యూలో మాట్లాడుతూ విలేకరి ఒక ప్రశ్న అడక్క ఎన్టీఆర్ గురించి కళ్యాణ్ రామ్ మాట్లాడారు. తారక్ ఎందుకు సన్నగా అయ్యారు, మీరేమైనా ట్రైనింగ్ ఇచ్చారా అనే ప్రశ్నకు సమాధానం ఇచ్చారు. ఎన్టీఆర్ ఒక సూపర్ స్టార్. ఆయన మార్కెట్ ఇప్పుడు ఎప్పుడు పాన్ ఇండియా స్థాయికి చేరింది. దేశంలోని అగ్రదర్శకుడు ప్రశాంత్ నీల్తో సినిమా చేస్తున్నాడు. వాళ్ళందరికీ నేను సలహా ఇస్తానా, నేను తారక్ ఏం చేసినా సినిమా కోసమే అని చెప్పారు. దేవర తర్వాత ఎన్టీఆర్ వార్ టూలో నటిస్తున్నారు. దీంతో పాటు ఏప్రిల్ ఇరవై రెండు నుంచి ప్రశాంత్ నీల్ సినిమా షూటింగ్ జాయిన్ కానున్నారు. ఇటీవల ఆయనకు సంబంధించిన కొన్ని ఫోటోలు నెట్టింటగా వైరల్ మారాయి. అందులో తారక్ చాలా సన్నగా కనిపించారు.
అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి ఈ ఈవెంట్కు ముఖ్య అతిథిగా యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన సీనియర్ నటి విజయశాంతిపై ప్రశంసలు కురిపించారు. జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ, నేను అన్న నిల్చున్నప్పుడు ఇలాంటి వేదికలపై నాన్న వచ్చి మాట్లాడేవారు. ఈరోజు విజయశాంతి మాట్లాడుతుంటే మా నాన్న లేరనే లోటు భర్తీ అయిపోయింది. చాలామంది హీరోలు అభిమానులు సంపాదించుకున్నారు, కానీ ఏ మహిళ కూడా విజయశాంతిలాగా గొప్పదనం సాధించలేదు. తెలుగు సినీ చరిత్రనే కాదు, భారతదేశ వ్యాప్తంగా హీరోలతో సమానంగా ఎదిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే విజయశాంతి గారు ఒక్కరే. కర్తవ్యం, ప్రతిఘటన, మగరాయుడు లాంటి ఎన్నో గొప్ప కథలు పాత్రలు చేసిన మరో నటి ఇండియాలోనే లేదు. ఈ ఘనత కేవలం ఆమెకు మాత్రమే దక్కింది. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమా కథ కర్తవ్యం మూవీలో వైజయంతికి ఒక కొడుకు పుడితే ఎలా ఉంటుందనే ఐడియాతోనే ఈ కథ పుట్టినట్లు ఉందని విజయశాంతిపై ప్రశంసలు కురిపించారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ చూసిన అతని అభిమానులు సంతోషం అంతా ఇంత కాదు. అరుపులు కేకలతో కార్యక్రమం దద్దరిల్లేలా చేశారు. అయితే స్టేజీపై ఎవరు మాట్లాడుతున్నా తన గురించే కేకలు వేస్తుండడంతో తారక్ కోపం వచ్చింది. విజయశాంతి మైకు పట్టుకుని మాట్లాడుతున్నప్పుడు కూడా ఎన్టీఆర్ని కీర్తిస్తూ అభిమానులు కేకలు వేశారు. సీఎం సీఎం అని నినది నినాదిస్తూ ఆమెను మాట్లాడనివ్వలేదు. ఒక్క నిమిషం సైలెంట్గా ఉంటే మాట్లాడతానని విజయశాంతి అభ్యర్థించినా అభిమానులు వినిపించుకోలేదు. దీంతో తారక్ కోపం వచ్చింది. మౌనంగా ఉండకపోతే నేను స్టేజీపై నుంచి వెళ్ళిపోతానంటూ సైగ చేశారు. దీంతో విజయశాంతి ఆయన్ని వెళ్లకుండా ఆపింది. మీ అభిమానుల ఉత్సాహం భయంకరంగా ఉంది, కంట్రోల్ చేయలేకపోతాం అంటూనే తన స్పీచ్ కొనసాగించింది. అయితే జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం ప్రశాంత్ నీల్ డ్రాగన్ సినిమాతో బిజీగా ఉన్నాడు. అటు బాలీవుడ్లో హృతిక్ రోషన్తో వార్ టూ మూవీలోనూ భాగమయ్యాడు. ఈ సినిమా ఆగస్టు పద్నాలుగులో విడుదల కానుంది. జార్జియాలో జరిగిన వార్ టూ ఈవెంట్లో హృతిక్ రోషన్ గారు ఆసక్తికర విషయాలు వెల్లడించాడు. హృతిక్ మాట్లాడుతూ, వార్ సినిమా వార్ సినిమా సీక్వెల్ ఎలా ఉంటుందని చాలా భయపడ్డాను. కానీ ఇప్పుడు ఈ సినిమా చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. మొదటి భాగం కంటే కూడా ఇదే మరింత బాగుంది. జూనియర్ ఎన్టీఆర్ గారు నా ఫేవరెట్ కోస్టార్. తన అద్భుతమైన వ్యక్తి, చాలా తెలివైన వాడు. ఒక పాట మినహా మిగతా షూటింగ్ అంతా పూర్తయింది. ఆ పాటలో ఎన్టీఆర్తో కలిసి డ్యాన్స్ చేయాలంటే కాస్త భయం వేసింది. తను ఎలాగైనా చేయగలడు. నేను కూడా బాగా డ్యాన్స్ చేస్తానని అనుకుంటున్నాను. మీరు మా సినిమాను తప్పక ఆదరించాలని చెప్పుకొచ్చాడు. వార్ టూ విషయానికి వస్తే ఆయన ముఖర్జీ దర్శకత్వం వచ్చిన ఈ సినిమాను యాష్రాజ్ ఫిలిమ్స్ బ్యానర్పై నిర్మించారు. ఈ మూవీతో తారక్ గారు బాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వనున్నారు. అయితే హిందీ చిత్రం వార్ టూలో ఎన్టీఆర్ విలన్గా కనిపిస్తారా, అసలు ఆయన పాత్ర ఎలా ఉంటుంది అనే ప్రశ్నలకు చిన్న క్లూ దొరికింది. ఈ చిత్రంలో ఎన్టీఆర్ భారతదేశానికి చెందిన రహస్య గూఢచారి పాత్రలో కనిపిస్తారని టాక్. ఈ పాత్ర పాజిటివ్గా ఉంటుందట. ఇక యాష్రాజ్పై స్పై యూనివర్స్లో భాగంగా రూపుతున్న వార్ టూ మల్టీస్టార్ మూవీ అనే విషయం తెలిసిందే.
హృతిక్ రోషన్ ఎన్టీఆర్ కాంబినేషన్లో ఆయన ముఖర్జీ దర్శకత్వంలో ఆదిత్య చోప్రా నిర్మిస్తున్నారు. త్వరలో ఎన్టీఆర్ ఈ చిత్రం షూటింగ్లో పాల్గొంటున్నారు. ఇంకో విషయం ఏమిటంటే వార్ టూలో రహస్య గూఢచారిగా యుద్ధం చేసే ఎన్టీఆర్తో ఆ తర్వాత ఇదే పాత్రలో ఒక ఫుల్ మూవీ తీయాలని, ఆ తర్వాత వచ్చే ఈ స్పై చిత్రాల్లో కీలక పాత్రలో ఎన్టీఆర్ను చూపించాలని ఆదిత్య చోప్రా గారు అనుకుంటున్నారట. అయితే వార్ టూకి విలన్గా ఎన్టీఆర్ కంటే ముందు ఇద్దరు స్టార్ హీరోల పేర్లు తెర మీదకి వచ్చాయట. అందులో మొదటగా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ దగ్గరికి ఆఫర్ వెళ్ళిందంట. అయితే అప్పటికే ఆదిపురుష్ ప్రాజెక్టుతో సహా పలు ప్రాజెక్టులతో బిజీగా ఉన్న ప్రభాస్ గారు సున్నితంగా నో చెప్పారట. అంతేకాకుండా మల్టీ స్టార్ కూడా అంతగా ఇంట్రెస్ట్ లేకపోవడంతో ఆఫర్ను రిజిస్ట్ రిజెక్ట్ చేశారంట. ఇక ఎన్టీఆర్కు ముందు విజయ్ దేవరకొండను కూడా ఈ ప్రాజెక్టులో తీసుకురావాలని మొదట భావించాడంట. కానీ లైగర్ సినిమా రిజల్ట్ తర్వాత అంచనాలు తలకిందులయ్యాయి. దీంతో విజయ్ స్థానంలో ఎన్టీఆర్ను సంప్రదించగా ఆయన వెంటనే ఓకే చేసినట్లు చెప్తున్నారు. ఇక మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే త్రిబుల్ ఆర్ సినిమా వరకు నలభై ఐదు కోట్ల పారితోషికం తీసుకున్న ఎన్టీఆర్ గారు వార్ టూ కోసం వంద కోట్లు తీసుకున్నట్లు జోరుగా ప్రచారం జరుగుతుంది. అయితే ఈ మధ్య ఎన్టీఆర్ గారు ఓజెంపిక్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నానని వస్తున్న వార్తల్లో ఏమాత్రం నిజం లేదట. ఎన్టీఆర్ ఓజెంపిక్ చికిత్స తీసుకోవడం లేదని ఆయన టీం స్పష్టం చేసింది. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఎన్టీఆర్ థర్టీ వన్ మూవీ కోసం తారక్ బక్క చిక్కారని చెబుతుంది. ఎన్టీఆర్ ఆరోగ్యంగా ఉన్నాడని, ఫిట్నెస్ కోసం ఫిబ్రవరి నుంచి కొత్త డే డైట్ ఫాలో అవుతున్నాడని క్లారిటీ ఇచ్చింది. ఎన్టీఆర్ బరువుపై ఇలాంటి వదంతులు రావడం ఇదే మొదటిసారి కాదు. గతంలో రాఖీ మూవీ తర్వాత ఆయన భారీగా బరువు తగ్గి స్లిమ్గా తయారయ్యారు. దీంతో అప్పట్లో కూడా ఊహాగానాలు రావడంతో అప్పట్లో తారక్ క్లారిటీ ఇచ్చారు. Okay friends, please subscribe my channel.